We want justice! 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 We want justice!
Kamareddy జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జీవదాన్ పాఠశాలలో 6 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక అమ్మాయి మీద, చిన్న పిల్ల మీద ఆ school పీఈటీ టీచర్ నాగరాజు అనే వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించిన విషయమై ఈరోజు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక చిన్న అమ్మాయి, 6 సంవత్సరాల అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడ్డటువంటి వ్యక్తిని కఠినంగా శిక్షించాలని విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా గతంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు, ఒకటి రెండు ఇన్సిడెంట్స్ బయటకు రాకుండా జరిగినప్పుడు కూడా మేము అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ దృష్టికి తీసుకుపోయినాం, అట్లాగే పాత ప్రిన్సిపల్ దృష్టికి తీసుకుపోయినాం, ఎంఈఓ DO దృష్టికి తీసుకుపోయినాం. అయినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డ పీఈటీ టీచర్ ఉన్నాడో ఆయన మీద సూపర్విజన్ సరిగా లేక, పర్యవేక్షణ సరిగా లేక ఇలాంటి చర్యలు జరగడం బాధాకరము. దీన్ని సభ్య సమాజం అందరూ కూడా తలదించుకోవాల్సిన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అటువంటి నిందితునికి కఠినమైన శిక్ష పడాలా. అంతేకాకుండా పర్యవేక్షణ కరువైనటువంటి, పర్యవేక్షణ లోపించినటువంటి, రెస్పాన్సిబిలిటీ లేకుండా బాధ్యతారహితంగా ఉన్నటువంటి ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ అని కూడా సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే శాశ్వత రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో శాశ్వత గుర్తింపు ఉన్నటువంటి ఈ స్కూల్కు శాశ్వత గుర్తింపును రద్దు చేయాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విద్యార్థుల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద పటిష్టమైన చర్యలు చేపట్టకపోవడం సిగ్గుచేటు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ రాష్ట్రంలో, దేశంలో ఏ చిన్న మారుమూల గ్రామంలో కూడా చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పండు ముసలి వాళ్ళ దాకా అఘాయిత్యాలు జరుగుతున్నాయి కాబట్టి వీటిని నిర్మూలించేంత వరకు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తాం. స్కూల్లో ఈ అఘాయిత్యానికి పాల్పడ్డ టీచర్ నాగరాజును కఠినంగా శిక్షించాలని చెప్తున్నాం. పోలీసు వాళ్ళు కూడా పటిష్టమైన ఎవిడెన్స్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
kamareddy కేంద్రంలో ఉన్నటువంటి జీవదాన్ స్కూల్లో ఇక్కడ పనిచేస్తున్నటువంటి పీటీ సార్ ఉన్నాడో, ఆ పీటీ సార్ ఏదైతే చిన్న అమ్మాయికి ఇక్కడ అఘాయిత్యం చేయడం జరిగింది. ఆ తప్పుని తెలుసుకొని ఇక్కడికి వివిధ విద్యార్థి సంఘాలు అదే ఏబీపీ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని అడిగితే లేదు పీటీ సార్ని మేము సస్పెండ్ చేసినాం అంటున్నారు. అంటే నిన్న రాత్రి అటెంప్ట్ జరిగితే ఈరోజు పొద్దుగాల మీరు సస్పెండ్ ఎట్లా చేసారు? ఇక్కడికి వచ్చి ప్రిన్సిపల్ ఏడని ఆన్సర్ చెప్పమని చెప్తే ప్రిన్సిపల్ హాస్పిటల్లో ఉన్నారని చెప్తున్నాడు. నిన్న రాత్రి సంతకం పెట్టినటువంటి ప్రిన్సిపల్ ఈరోజు పొద్దుగాల హాస్పిటల్లో ఎట్లుంటారు? ఈ జీవదాన్ని ఒకటే ఇష్యూ కాదన్న, గతంలో కూడా ఒక అబ్బాయిని క్లాస్ రూమ్ లో పాయింట్ ఇప్పి మరి కొట్టినటువంటి చరిత్ర ఈ పీటీ సార్ది. అంటే ఈ కాంప్లైంట్ పైన ఎంఈఓ డిఓకి ఎన్నిసార్లు చెప్పినా స్పందించలేడు. మేము అధికారులకు చెప్తున్నాము, మీరున్నది గవర్నమెంట్ సేవ చేయడానికి, విద్యార్థులకు. వీళ్ళు ఇచ్చే private school ఇచ్చే లంచాలకు కాదు. మేము వచ్చి 3 గంటలుగా వస్తుంది, అయినా DO MEO ఇక్కడికి రాలేరు. ఇక్కడికి వస్తే మీకు ఎందుకు భయం అవుతుంది? మీరు ఇక్కడికి వచ్చి వీళ్ళ మీద చర్యలు తీసుకునే రైట్ లేవా అని అడుగుతున్నాం. గుర్తుపెట్టుకోండి DO sir, మీరు వీళ్ళు ఇచ్చే లంచాలకు పనిచేస్తున్నారు. రానున్న రోజుల్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో మీ DO ఆఫీస్ని ముట్టడిస్తాం. బిడ్డ పీటీని కనుక మీరు శిక్షించకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని, వైస్ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేసి ఈ జీవదాన్ స్కూల్ని గుర్తింపు రద్దు చేయకుంటే మీ సంగతి కూడా చూస్తామని నేను హెచ్చరిస్తున్నా. ఖలీల్ ఏబీవీపీ జిల్లా హాస్టల్స్ కన్వీనర్.
School ఎందుకు ఓపెన్ చేసి పెట్టినారు? ఇంత సాటర్డే రోజు మరి ఇంత పెద్ద ఇష్యూ అయినప్పుడు కూడా లా చేయకుండా ఎందుకు school రన్నింగ్ చేసిర్రు?
పర్మిషన్ ఉందా వాడికి? ఎందుకు లాక్ చేయలేరు?
డిఈ సార్ ఏం చేస్తున్నారు? ఎంఈ సార్ ఏం చేస్తున్నారు? కలెక్టర్ సార్ ఏం చేస్తున్నారు? లోకల్ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? ఎందుకు స్పందించలేరు? ఒక అమ్మాయి పైన రేప్ జరిగితే, చిన్న పాప 6 ఇయర్స్ అమ్మాయి పైన రేప్ జరిగినప్పుడు ఏం చేస్తున్నారు? వాడిని మాత్రం ఖచ్చితంగా ఉరి
మేమే చంపేస్తాం, మేమే చంపేస్తాం.
తీయాల. వాడిని ఉరి తీయకపోతే మేము ఊకునేది లేదు. మేము మాత్రం వాడిని మాకు మేము చూసుకుంటాం, పేరెంట్స్ చూసుకుంటాం.
వాడిని chattam ఇక్కడ పట్టించాల్సిన అవసరం లేదు. మాకు వదిలేయమనండి, మేము చూసుకుంటాం, మేము చూసుకుంటాం. చెప్పు,
మాకు హ్యాండ్ ఓవర్ చేయరి, మేము ఏం చేయాలో చేస్తాము. ఆ పర్సన్ ని పంపండి మా దగ్గరికి.
అదే మన పాపకు జరిగితే school
కనిపించకుండా, కళ్ళకు కనిపించకుండా మాయం చేసిర పర్సన్ ని. మరి పోలీస్ అన్నాలు, మరి మీరు ఏం చేస్తారు? వాడిని ఉరి తీస్తారా? మరి ఏం చేస్తారో చేయరి. మీతోటి చేత కాకపోతే మాకు అప్పచెప్పండి, మేం చూసుకుంటాము.
మాకు అప్ప చెప్పండి, మాకు అప్ప చెప్పండి.
మేము 100% మేము పేరెంట్స్ అందరం కూడా ఇక్కడ ఉన్నాము. మాకు హ్యాండ్ ఓవర్ చేయర్రి, మన సంగతి ఏంటో మేము చెప్తామని చెప్పి తెలియజేస్తూ మేము మాత్రం ఇక్కడ న్యాయం జరిగే వారికి ఇక్కడ నుంచి కదిలేలే లేదు. ఇక్కడికి కలెక్టర్ సార్ రావాలా, డిఈ సార్, ఎంఈ సార్ ఎవరున్నారో అందరికి రావాలా. మీ పిల్లలకి ఇదే పరిస్థితి అయితే మీరు ఇట్లే కూర్చుంటారా? ఆఫీసులలో కూర్చోవడం కాదు, ఇక్కడికి వచ్చి చూడండి, పరిస్థితి చూడండి.
kamareddy పట్టణంలో జీవదాన్ హై school లో జరిగిన సంఘటన, ఆరేళ్ల పాపపై పీఈటీ నాగరాజ్ చేసిన అఘాయిత్యం, అమ్మాయిపై చేసిన అఘాయిత్యం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే పిల్లలు మన ఒక school మీద పంపించి ఒక నమ్మకం మీద పంపిస్తారు. అలాగే మన విద్యా వ్యవస్థలో ఈ గురువుల యొక్క ముఖ్యమైన పాత్ర ఉంటుంది. ఇప్పుడే ఆ గురువు లాంటి వాళ్ళు నీచమైన ఇట్లాంటి గురువులు నీచమైన కార్యక్రమాలు పాడుతుంటే ఇతర గురువులకు కూడా సిగ్గుచేటుగా ఉన్నది. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళను శిక్షించాలి తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు ఒక రోజులో 24 గంటలు ఉంటే 10 గంటలు school లో పాపన పిల్లలు ఉంటారు కాబట్టి అట్లాంటి నమ్మకం మీద పంపించిన ఈ school యాజమాన్యం దీనిపై స్పందించాలి. ఎందుకంటే ఇట్లాంటి పీటీలను మంచి అర్హత ఉన్న పీటీలను తీసుకోవాలి. ఈ అర్హత ఉన్న పీటీలు అంటే బీపీఎడ్ సర్టిఫికెట్తో పాటు కాకుండా వాళ్ళ కండక్టర్ క్యారెక్టర్ సర్టిఫికెట్, వాళ్ళ యొక్క పర్సనల్ క్యారెక్టర్ ఎలా ఉన్నది. ఎందుకంటే ఒక అమ్మాయిల దగ్గర పంపించే ముంగట అది పర్సనల్ యొక్క వాళ్ళ క్యారెక్టర్ ఏ విధంగా ఉన్నది ఫస్ట్ పరిశీలించి, అలాగే వాళ్ళ సైకాలజికల్ కూడా వాళ్ళ పీటీలు ఎలా ఉన్నారు, ఇంతకుముందు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్కడ చేసిర్రు, ఇంతకుముందు ఇలాంటి ఏమన్నా తప్పు రీతిలో ఏమైనా చేసిర్రా అన్న ఉద్దేశంలో చూసి మొత్తం కంప్లీట్గా అతను సెర్చ్ చేసినాకనే, అతని యొక్క మొత్తం డాటా మొత్తం తీసుకున్నాకనే school లో ఏ school అయినా పీటీలను తీసుకోవాలని చెప్తున్నాం మా యూత్ కాంగ్రెస్ తరపు నుంచి. ఎందుకంటే ఈరోజు జరిగిన సంఘటన ఈ ప్రశాంతమైన kamareddy పట్టణం ప్రశాంతంగా ఉన్నది. ఇట్లాంటి సంఘటనలు జరుగుతుంటే మన kamareddy కూడా చెడ్డ పేరు వస్తుంది. అందరం సహకరించి ఇట్లాంటి దుర్మార్గులకు ఖచ్చితం కఠినమైన శిక్ష విధించేటట్టు ఈ పోక్సో chattam విధించి ఇంకోసారి kamareddy పట్టణంలో ఇట్లాంటి జరగకుండా ప్రతి ఒక్క school యొక్క యాజమాన్యంలో ఇట్లాంటి చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఆలోచన చేయండి. ఇట్లాంటి మేము కూడా యూత్ కాంగ్రెస్ నుంచి చెప్తున్నాం. ఇంకోసారి కూడా ఇట్లాంటి సంఘటనలు ఎక్కడ school లో జరిగితే తగిన గుణపాఠం చెప్తాం. యాజమాన్యంలో కూడా చెప్తున్నాం. ఎందుకంటే మీరు అన్ని ఆలోచన చేసి పీటీలో ఒక అమ్మాయిలో కూడా సపరేట్ పెట్టండి. పీటీ అంటే అమ్మాయిలకు సపరేటు, అబ్బాయిలకు సపరేట్ పెట్టండి. ఇట్లాంటి అరాచకాలు ముందు జరగకుండా అలాగే ఈ పీటీ నాగరాజు పైన ఖచ్చితం శిక్ష వేయాలి. ఇలా పోక్సో chattam విధించి శిక్ష వేయకుంటే లేని పక్షంలో మా యూత్ కాంగ్రెస్ kamareddy పట్టణం తరపు నుంచి ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియజేస్తున్నాం.
మనము జీవదాన్ school లో పనిచేసే ఒక పీఈటీ మీద బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలో రేప్ ప్రొవిజన్స్ అండ్ పోక్సో చట్టంలో కూడా సెక్షువల్ అసాల్ట్ బిఎన్ఎస్లో 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న విక్టిమ్ ఉంటే సెపరేట్ ప్రొవిజన్ ఉంది 18 పోక్సో చట్టం కింద, బిఎన్ఎస్ కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది.
కొంచెం వెనకకు రా బాయ్.
అండ్ ఇది ఒక సీరియస్ నేరం కావడం చేత ఎస్డిపిఓ, ఒక డిఎస్పీ ర్యాంక్ అధికారి దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా డిఎస్పీ kamareddy మనకి ఎవరైతే ఈ సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ చేశారో దీనికి రెస్పాన్సిబుల్ అయిన అక్యూజ్డ్ ని కస్టడీలో తీసుకోవడం జరిగింది. మనం రిమాండ్ పంపిస్తాము. అండ్ అతనికి ensure speedy trial and ensure that strict punishment is given to this person. ఇది ఒకటి. దీంతో పాటుగా ఇవాళ కొంతమంది పేరెంట్స్ అసోసియేషన్స్ అనొచ్చు, parent groups and student unions వీళ్ళందరూ కూడా అక్కడ జీవదాన్ school దగ్గర ధర్నా చేయడం జరిగింది. అండ్ ఈ నిన్న అంటే 2 డేస్ క్రితం జరిగిన ఇన్సిడెంట్ ఒకటే కాకుండా వాళ్ళు school మేనేజ్మెంట్ మీద ఒక సిరీస్ ఆఫ్ కంప్లైంట్స్ రేజ్ చేయడం జరిగింది. సో ఇది వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే, దీని మీద ఇంతకు ముందు కూడా మేనేజ్మెంట్ నోటీస్ తీసుకువెళ్ళాము, కానీ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేదు. ఫీకి సంబంధించి కావచ్చు, టైం కొంచెం లేట్గా వచ్చేది, uniform rules and other issues pertaining to management of Jeevadan school. So వీటన్నిటి గురించి అడిషనల్ కలెక్టర్ గారు కూడా వచ్చి అక్కడ ఈ పేరెంట్స్ కి and student unions and other representatives చెప్పడం జరిగింది. ఒకటి, ఇన్వెస్టిగేషన్ లో మనము ఎవరి పేరైతే రాసారో అక్యూజ్డ్ అతను ఒక్కడిదే కాకుండా, అతన్ని we send for remand immediately. అతను ఒక్కడిదే కాకుండా school మేనేజ్మెంట్ వైపు నుంచి ఏదైనా నెగ్లిజెన్స్ ఉన్నా are POCSO చట్టం కింద నెగ్లిజెన్సే కాదు, ఒక అఫెన్స్ అయిన తర్వాత అది తెలిసి కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేసినా ఆర్ అది అయిందని తెలిసి పోలీసుకి ఇన్ఫార్మ్ చేయకపోవడం కూడా పాక్సో చట్టం కింద నేరం. సో ఇలాగా management negligence, complicity or not furnishing information to law enforcement, ఇది ఏదున్నా కూడా we will take very strict action against. And management మీద రేజ్ చేసిన ఇతర కంప్లైంట్స్ అండ్ అలిగేషన్స్ వాటికి సంబంధించి అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు. ఇంతకు ముందు ఇచ్చిన కంప్లైంట్స్ కి అండ్ ఇప్పుడు ఇవాళ రేజ్ చేసిన ఇష్యూస్ అందరికీ పేరెంట్స్ తోటి డిఈఓ గారు, ఎంఈఓ గారు అందరూ sit together and list out all the grievances they have and వాళ్ళకి ఎంక్వైరీలో భాగంగా అవన్నీ రిజాల్వ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
లాఠీ చార్జ్లో ఎంతమంది పోలీసులు గాయపడారు?
సో అక్కడ జీవదాన్ school దగ్గర తోపులాటలో two police personnel are injured. And మీరు డిఈఓ గారి రెస్పాన్సిబిలిటీ అడిగారు. మనం ఇన్వెస్టిగేషన్ పిటిషన్ మీద ఉంది. అందులో మనం సెక్షువల్ అసాల్ట్ దాని మీద మనం ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఇప్పుడు school మేనేజ్మెంట్ మీద కూడా definitely enquire from the angle of negligence, complicity or trying to cover up by not reporting to law enforcement. పాత కంప్లైంట్స్ కొన్ని ఇచ్చున్నాము, వాటి మీద ఎంక్వైరీ జరగలేదని చెప్పారు. అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి what ever action deemed fit అది అయ్యేటట్టు.
అవుట్స్టాండింగ్ ఉందంటే ఏమైనా స్పెషల్ బృందాలు ఏమైనా ఏర్పాటు చేశారా మేడం?
అక్యూజ్డ్ కస్టడీలో ఉన్నాడండి, రిమాండ్ పంపిస్తారు.
మేడం, ఎంతమంది సివిలియన్స్ కు గాయాలు?
విద్యార్థులే కాకుండా మహిళా ఉపాధ్యాయుల మీద కూడా అలాంటివి జరుగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి.
ఇప్పుడు వరకు అట్లా
విద్యార్థుల పైనే కాకుండా మహిళా ఉపాధ్యాయుల పైన కూడా.
ఇప్పుడు మనకి వచ్చిన స్పెసిఫిక్ కంప్లైంట్ అయితే ఈ అమ్మాయికి సంబంధించింది. My request is, ఎవరు ఇప్పుడు పాక్సో చట్టం మీద అయినా కూడా ఎనీ క్రైమ్ అగేన్స్ట్ చిల్డ్రన్ మనం ఐడెంటిటీ అన్నది ఎవరికి రివీల్ చేయము, పేరు ఏ పేపర్లో, ఫోటో ఏ పేపర్లో కూడా రాదు. అదేవిధంగా వీళ్ళ స్టేట్మెంట్స్ అవన్నీ కూడా మైనర్ గర్ల్ అలాగా అయితే నాన్ అంటే యూనిఫామ్, నాన్ యూనిఫామ్ ఆఫీసర్స్ record చేయడం జరుగుతుంది. భరోసా సెంటర్ ఉంది kamareddy జిల్లాలో. సో ఈ విక్టిమే కాదు, వేరే ఎనీ అదర్ కంప్లైంట్స్ ఇంతకు ముందు బయటకు రావడానికి హెసిటేట్ చేసిన వాళ్ళు ప్లీజ్ కమ్ ఫార్వర్డ్. మీ కాన్ఫిడెన్షియాలిటీ ప్రొటెక్ట్ చేస్తాము. ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా మనం యాక్షన్ తీసుకోవచ్చు.
సుమారు 6 గంటలు ఉద్రిక్తత ఉంది. జిల్లా ప్రజలు హెచ్చరిస్తాయండి.
అది మనకి ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చారో ఆ అక్యూజ్డ్ కస్టడీలో.